Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు ఈ వీడియోలో Hyderabad లో ఎంతో ఫేమస్ అయిన, ఎంతో ఆకర్షణీయంగా నిలుస్తున్న బుద్ధ స్టాచ్యూని మీకైతే చూపించాలనుకుంటున్నాను. అది కూడా దగ్గర నుంచి అనమాట. ఇది వచ్చేసి మనకి khairathabadలో ఉంది. ఎన్నో ఫేమస్ అయిన పార్క్స్ అనమాట ఇక్కడ ఉన్నాయి. దగ్గర దగ్గరలో Lumbini park కావచ్చు, ఎన్టీఆర్ గార్డెన్స్ కావచ్చు, ఎన్టీఆర్ మెమోరియల్ కావచ్చు, ఇలా Sanjeevaiah park, Indira park, Birla temple కావచ్చు, ఇలా చాలా ప్లేసెస్ అనమాట దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఈరోజు మీకు ఈ వీడియోలో Buddha statue ni చూపించాలనుకుంటున్నానండి. ఈ Lumbini park వచ్చేసి సెక్రటేరియట్ న్యూ గేట్ ఆపోజిట్లో ఉందన్నమాట ఈ Lumbini park Khairatabadలో. సో మనమైతే పార్క్లోకి వెళ్దాం. వెళ్ళి ఎలా ఉంది పార్క్, ఎలా ఉంది, తర్వాత అక్కడ బుద్ధ స్టాచ్యూకి ఎలా వెళ్ళాలి, అక్కడ యాక్చువల్గా బోటింగ్ ఉంది మనకి, బోట్లో వెళ్దాం అనమాట. అది కూడా మీకు ఎలా అనేది చూపిస్తాను చూడండి. దగ్గర నుంచి అయితే చూడలేదు కదా, మనం ఇప్పుడు దగ్గర నుంచి వెళ్ళి చూద్దాం. నేను ఇది చూపించడానికి రీజన్ ఏంటంటే చాలామంది ఇక్కడే ఉంటారు, కానీ దగ్గర నుంచి చూసిండం, దూరం నుంచి చూడడమే కదా. దగ్గర నుంచి చూసినప్పుడు ఆ ఫీల్ ఎలా ఉంటుందో అనేసి మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది ఒక పార్క్ అనమాట, చిల్డ్రన్స్ పార్క్ అనమాట. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా బాగా డెవలప్ చేసుకున్నారు ఇప్పుడు. చాలా గ్రీనరీగా ఉంటుంది ఇప్పుడు, చాలా ప్రశాంతంగా చల్లటి వాతావరణం అనమాట. చెట్ల చుట్టూ చూస్తున్నారు కదా మీరే ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో. ప్లే ఏరియా కూడా చూసారు మీరు ఇంతకుముందే. చూడండి, ఇప్పుడు మనం ట్యాంక్ బండ్ అంటే ఇప్పుడు మనం హుస్సేన్ సాగర్ దగ్గరికి వచ్చాం. దీన్ని హుస్సేన్ సాగర్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ బోటింగ్స్ ఉంటాయి. దీంట్లోనే మనకు బుద్ధ స్టాచ్యూ అనేది ఉంది. ఈ బుద్ధ స్టాచ్యూ గురించి కూడా కొంచెం తెలుసుకోవాలన్నమాట మనం. సో ఇక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు ఇదొక టైప్ బోటింగ్ అనమాట, ఇంకొక టైప్ బోటింగ్ ఉంది అనమాట. సో మనం కూడా వెళ్దాం, వెళ్ళి చూద్దాం. మనం ఈ బుద్ధ స్టాచ్యూ గురించి కొంచెం అయితే తెలుసుకోవాలండి, చాలా తెలుసుకునేదే ఉంది. చాలామంది చూడడమే ఈ హుస్సేన్ సాగర్ అనే పేరు ఎలా వచ్చింది, ఇది ఏంటి, ఇది మనుషులు నిర్మించిన లేక లేక న్యాచురల్ లేక కదా. సో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇప్పుడు మనం అయితే బోటింగ్కి వెళ్తున్నాం. సో టికెట్స్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ టికెట్స్ ఉంటాయి, టికెట్స్ తీసుకుని వెళ్ళాలి. సో దీని గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. హుస్సేన్ సాగర్ అనేది నడిబొడ్డున ఉన్న ఇది ఒక మానవ నిర్మిత సరస్సు అని అంటారు. ఇది యాక్చువల్గా ఈ హుస్సేన్ సాగర్ 1562లో ఇబ్రహీం కులీ కుతుబ్ షా పాలన కాలంలో హజ్రత్ హుస్సేన్ షా వలీచే నిర్మించబడింది అనమాట. ఈ లేక్ వచ్చేసి 24 చదరపు కిలోమీటర్లు వైశాల్యం ఉన్న పెద్ద సరస్సు అనమాట ఇది. దీన్ని మంచినీళ్ళు తాగటానికి, మంచినీళ్ళ కోసం, సాగునీటి కోసం అవసరాలకు తీర్చడానికి అనేసి ఈ మూసీ నది నిర్మించారనమాట. అప్పట్లో Hyderabad నగరంలో గుర్తుగా చెరువు మధ్యలో ఒక ఏకశిలా బుద్ధ విగ్రహాన్ని స్థాపించాలనేసి నిర్ణయం తీసుకున్నారనమాట. సో ఇది 1992లోనే స్థాపించడం జరిగిందనమాట. ఇది చూస్తున్నారు కదా, మనం boating కాడికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా, ఎవరికో ఒకరికి ఉపయోగం అనేది పడుతుంది. అందుకోసం నేను దీని గురించి చెప్పడానికి ట్రై చేస్తున్నాను. నాకు తెలిసింది వీలైనంత వరకు నేను బుద్ధ స్టాచ్యూకి సంబంధించిన కొంచెమన్నా information ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం వెళ్తున్నాం, దగ్గర నుంచి చూద్దాం ఆ వ్యూ ఎలా ఉంటుందనేసి. అంతలోపల మనం ఈ వెళ్ళే లోపల మనం కొంచెమన్నా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హుసేన్ సాగర్ అని ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. హుసేన్ సాగర్ పర్యవేక్షణ మాత్రం ఇబ్రహం కులీ అల్లుడు పౌర నిర్మాణ సూపరింటెండెంట్ అయిన హుసేన్ షా వలీ చేపట్టాడనమాట. ఈ సరస్సు 24 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, 32 అడుగుల లోతులో చెరువు ఉండేదంట. కుతుబ్ షా ఈ సరస్సును ఇబ్రహీం సాగర్ అని పేరు పెట్టాలని అనుకున్నారు. కానీ హుసేన్ వలీ యొక్క ప్రాచుర్యం వలన ప్రజలు ఆయన పేరు మీదుగా హుసేన్ సాగర్ అని పిలవడం ప్రారంభించారు. అందుకే ఇది హుసేన్ సాగర్ అని పిలువబడుతుంది. మనం చూస్తున్న ఈ గౌతమ బుద్ధ యొక్క ఏకశిలా విగ్రహాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తైన ఏకశిలా విగ్రహం అని కూడా పిలుస్తారండి. దీన్ని ట్యాంక్ బండ్ అని కూడా పిలుస్తారు. ట్యాంక్ బండ్ అని ఎప్పుడు పిలుస్తారంటే, మనం గట్టు మీద బస్సులు అన్నీ వెళ్తున్నాయి కదండి, మన చెరువు పక్కన గట్టును ఎప్పుడైతే మనం గట్టుగా నిర్మించుకుంటామో ఆ నిర్మించుకున్న ప్లేస్ నడకదారి కావచ్చు, వెహికల్స్ వెళ్ళటానికి కానీ చూస్తాం కదా. అలాగే ఇక్కడ గట్టులా కనిపిస్తుంది కదా, చెరువు చుట్టూ ఉన్న గట్టు, దాన్నే ట్యాంక్ బండ్ అని పిలుస్తారనమాట. అలా దీనికి ట్యాంక్ బండ్, హుసేన్ సాగర్ అని. ఈ హుసేన్ సాగర్లో జిబ్రాల్టర్ రాక్ అనబడే రాతి పైన ఈ బుద్ధ విగ్రహాన్ని అమర్చారండి. బుద్ధ విగ్రహం యొక్క హైట్ వచ్చి 58 అడుగులు, అంటే 58 ఫీట్. మీటర్స్ ప్రకారం అయితే 18 మీటర్లు, 18 మీటర్స్. విగ్రహం యొక్క వెయిట్ వచ్చి 350 టన్స్, 350 టన్నులు. ఈ విగ్రహాన్ని నల్గొండ జిల్లా భువనగిరి మండలంలో Hyderabad కు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయగిరి సమీపంలో వెంకటేశ్వర గుట్టలో అనువైన రాయిగా గుర్తించి 1985లో గణపతి స్థపతి నేతృత్వంలో ఈ హుసేన్ సాగర్లో విగ్రహాన్ని తయారు చేయడానికి 40 మంది శిల్పులు బుద్ధుని రూపాన్ని ఇచ్చారట.
తెల్లటి గ్రానైట్ రాయితో 200 మంది శిల్పులు రెండేండ్లు కష్టపడి ఈ శిల్పాన్ని రూపుదిద్దడం జరిగింది. ఏకశిలా బుద్ధ విగ్రహాన్ని గురించి వింటుంటే ఆ విగ్రహం వెనుక ఎంతమంది కష్టం ఉందనేది మనకి ఇట్టే తెలిసిపోతుంది. మనం ఇప్పుడు వెళ్ళి దగ్గర నుంచి చూద్దాం అన్నమాట. మనమైతే బుద్ధుని విగ్రహం దగ్గరికి వచ్చేసాము. మనం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, మీరు చూడండి నాతో పాటు వచ్చి. మనం చూస్తున్న ఈ విగ్రహాన్ని జిబ్రాల్టర్ రాక్ అనే స్టోన్ పైన నిలబెట్టారని చెప్పాను కదా, అదే అండి ఇది. మనం చూస్తున్నట్టయితే, గమనించినట్టయితే జిబ్రాల్టర్ రాక్ అనే స్టోన్ పైన అమర్చడం జరిగింది ఈ విగ్రహాన్ని. 1992 డిసెంబర్ 1 ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి Hyderabad లో ఈ విగ్రహం ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచింది. 1988 Hyderabad కి ఈ శిల్పాన్ని తీసుకురావటానికి 192 చక్రాల గల వాహనంపై, అంటే 192 చక్రాలు ఉన్నటువంటి వాహనంపై ఎంతో కష్టపడి ఇక్కడికి తీసుకురావడం అనేది జరిగిందంట. ఈ విగ్రహం ఫస్ట్ టైం 1990 మార్చ్, అంటే 1990 మార్చి నెల 10వ తారీఖు ప్రతిష్ఠించే ప్రయత్నం చేశారట. కానీ అది వీలు కాలేదు. హుస్సేన్ సాగర్లో 91 మీటర్లు తరలించిన తర్వాత విగ్రహం అదుపు తప్పి నీటిలో మునిగిపోయిందట. ఈ ప్రమాదంలో 10 మంది కూలీలు మరణించారట. అలా ఆ విగ్రహం ఆ సమయంలో అదుపు తప్పి నీటిలో పడిపోవడం వల్ల మరి దాన్ని వెతికి తీసి ప్రతిష్ఠించడం జరిగింది. డిసెంబర్ 1, 1992లో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి Hyderabad లో ఈ విగ్రహం ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తుంది.
ఈ స్టాచ్యూ దగ్గర ఎంతో విశాలంగా ఉంది కదా. మనం ఇక్కడి నుంచి నిలబడి చూస్తున్నట్టయితే బిర్లా టెంపుల్ కూడా కనిపిస్తుంది. 7 to 10 minutes ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి మనకి టైం ఇస్తారు. అంత లోపల మనం చూసుకొని ఫొటోస్ కూడా తీసుకునే వాళ్ళు తీసుకుంటారు ఈ ప్లేస్లో. సో టైం అయిపోయిందని పిలిచేస్తున్నారు, వెళ్ళిపోదాం మనం కూడా. చూసారు కదా ఈ ప్లేస్ని, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
చూసారు కదండి Lumbini park, ఎంతో గ్రీనరీగా ఉండే Lumbini park khairathabadలో మనం వెళ్ళి చూసేసాం. అలాగే boating కూడా అయిపోయింది. మనం స్టాచ్యూ దగ్గరికి వెళ్ళేసి రావడం కూడా జరిగింది కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు తెలిసిన information కూడా మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.